తండ్రి స్వప్నాన్ని నెరవేర్చిన కొడుకు. ఒక చిన్న పల్లెటూరులో చెట్ల నీడల మధ్య ఒక తండ్రి చెక్కలు కోసుకుంటూ చెట్ల కింద కూర్చొని ఉన్నాడు. అతని పేరు మల్లేశం. అతనికి చదువుకోవాలని ఆసక్తి ఉన్నా అతని పరిస్థితులు అనుమతించలేదు. అందుకే తన కొడుకైన బలరాంపై అతని ఆశలన్నీ పెట్టుకున్నాడు. బలరాం, నువ్వే ఎలాగైనా చదువుకొని గొప్పవాడి కావాలి, నా కల నువ్వే నెరవ నెరవేర్చాలి నాన్న అని పదే పదే చెప్పేవాడు. బలరాం కూడా అలాగే తండ్రి మాటలు వింటూ బాగా చదువుకున్నాడు. కాలేజ్ కూడా పూర్తి చేసుకున్నాడు. ప్రభుత్వ కళాశాలలో బీఈడి కూడా పూర్తి చేశాడు. ప్రతి రాత్రి తల్లి వెలిగించిన దీపంలో ఆసక్తిగా అలాగే పుస్తకాలు చదివేవాడు. బీఈడి పాస్ అయ్యాడు. తండ్రి కన్నీళ్ళు ఆపుకోలేక, నా కొడుకు నా కలలు నిజం చేశాడు అని ఊర్లో వాళ్ళందరికీ చెప్పుకొని ఆనందంతో తిరగసాగాడు. బలరాం బీఈడి టీచర్గా సెలెక్ట్ అయ్యాడు. బలరాం అదే పల్లెటూరులో ఉపాధ్యాయుడిగా చేరాడు. బలరాం, నాన్న, నువ్వు నాకిచ్చిన కలే నాకు మార్గం చూపింది. ఇప్పుడు నా విజయానికి కారణం నువ్వే. తండ్రి, నా జీవితంలో నువ్వు నా గర్వం బలరాం అంటూ ఎమోషనల్ గా కన్నీళ్లు పెట్టుకున్నాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, తల్లిదండ్రుల కలలు నిజం చేయడం కంటే మరేది గొప్పది లేదు. దయచేసి ఛానల్ని అందరూ ఆదరించగలరని నా మనవి.